అల్లరి నరేష్ మాట్లాడుతున్నాను. 18 మిలియన్స్ ఫాలోవర్స్ వచ్చినందుకు congratulations Volga video. Thank you.
Hi, hello, నమస్తే. Welcome to Volga News. So రీసెంట్గా మనందరికీ తెలుసు, రీసెంట్గా రాజమౌళి గారు చేసిన కొన్ని వ్యాఖ్యలు, ఇచ్చిన స్టేట్మెంట్ చాలా వైరల్ అయ్యాయి. అంత అదే రేంజ్లో ఇప్పుడు chikoti praveen గారు ఆయన మీద చేస్తున్న కామెంట్స్ కూడా చాలా వైరల్ అవుతూ ఉన్నాయి. సో ప్రస్తుతం మనం chikoti praveen గారితో ఉన్నాం, ఆయనతో మాట్లాడేద్దాం. సార్ నమస్కారం.
జై శ్రీరామ్. నమస్తే.
జై శ్రీరామ్. సో సార్, కంప్లీట్ ఆ కంటెక్స్ట్ విన్నారా సార్ రాజమౌళి గారు మాట్లాడిన కంటెక్స్ట్?
ఎస్ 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 నాకు ఎవరో చెప్తే వినడం జరిగింది.
ఆ ఈవెంట్ చూడలేదు మీరు?
విన్నాకనే నేను ఈవెంట్ చూడలేదు.
ఆ ఈవెంట్. సో అందులో రాజమౌళి గారు హనుమంతుడి మీద కోప్పడ్డానికి గల రీజన్స్ వేరు ఉన్నాయి. అది మీరు ఒకసారి అబ్జర్వ్ చేశారా?
చెప్పండి, మీరే చెప్పండి. మీరు ఏం రీజన్స్ ఉన్నాయి చెప్పండి.
రీజన్స్ ఎందుకు ఆయన అంటే, ఇప్పుడు మీరు నమ్ముతారా రాజమౌళి గారికి నిజంగా దేవుడి మీద నమ్మకం లేదంటే?
నేను అనుకోవట్లేదు, నేనైతే నమ్ముతాడనే అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి సినిమాకి షూటింగ్కి ముందు పూజ చేస్తారు. కానీ ఆయననే స్టేట్మెంట్ ఇచ్చింది కదా, నేను గొప్ప పెద్దగా దేవుడిని నమ్మను అని ఆయన నోటి నుంచి ఇచ్చింది కదా.
అవును.
నమ్మకము నమ్మకపోవడం అనేది నీ సెల్ఫ్ చాయిస్, నువ్వు అది నీ ఇష్టం, దానికి ఏం ఇబ్బంది లేదు. కానీ వేరే వాళ్ళని నమ్మే కోట్లాది మంది విశ్వసిస్తారు హనుమంతుడు. వాళ్ళ మనోభావాలను కించపరిచే హక్కు మాత్రం ఎవరికి లేదు. నేను చెప్పేది అదే. నువ్వు తెలుసో తెలియకనో స్లిప్ అయ్యో ఏదో అని ఉంటే క్షమాపణ చెప్తే అయిపోతుంది.
కోపంలో కూడా అనొచ్చు కదా సార్ అది.
ఇప్పుడు నేను నమ్ముతా, నాకు ఇప్పుడు నాకు ఏదైనా పని కాలేకపోతే అయ్యా దేవుడా నాకు ఈ పని చేయలేదు అని అంటా. నేను నమ్ముతా కాబట్టి నేను అంటా.
అంతే కదా.
అర్థం ఇప్పుడు మరి నేను నమ్మను అన్నాడు కదా, నువ్వు నమ్మనన్నప్పుడు మా దేవుడు నీకెందుకు పని చేయాలి?
ఇప్పుడు అదే కంటెస్ట్లో కూడా ఆయన అనిండొచ్చు కదా.
మరి ఇన్ని రోజులు ఇప్పుడు ఒక పని ఖరాబ్ అయినప్పుడు నువ్వు దేవుణ్ణి బ్లేమ్ చేసినావు. మరి ఇన్ని రోజులు హిట్లు ఇచ్చిండ్రు, ఎన్ని కోట్లు వచ్చినాయి, ఎంత ఫేమ్ వచ్చింది, ఆస్కార్ రేంజ్లో పోయినావు. మరి ఆ రోజు ఏ రోజు అనలేదే హనుమంతుడా నీ వల్ల నేను ఇంత పెద్ద పొజిషన్కి వచ్చినా, నీ వల్ల నేను ఎన్ని కోట్లు సంపాదించినా, నీ వల్ల ప్రపంచం మొత్తము నేను ఖ్యాతిని సంపాదించినా ఏ రోజు అనలే కదా. ఒక గ్లిచ్ వస్తే నువ్వు అనుడైంది అంతే కదా.
ఇప్పుడు అది సహజంగా ఈవెన్ మనకైనా ఆ కోపం వస్తుంది కదా సార్ జనరల్గా.
డెఫినెట్గా వస్తుంది. కానీ నువ్వు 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 నమ్మను అని అనేసి నువ్వు ఈ మాట అనాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు ఏదైనా
ఎండ్ ఆఫ్ the day నేను ఏమంటా అంటే, నువ్వు ఎంత ఎత్తుకు ఎదిగితే అంత ఒదిగి ఉండాలి.
దాని
ఎవరైనా సరే, నువ్వైనా నేనైనా ఎవరైనా సరే, మాకేమైనా ఆయన అంటే మాకు కూడా అభిమానమేగా. ఆయన సినిమాలు అన్నీ చూస్తాను. ట్రిపుల్ ఆర్ అయితే 2, 2, 3, 3 సార్లు చూసిన ఇంట్లో. మాకు కూడా అభిమానమే.
ఇలా ఆయనను విమర్శిస్తున్నామంటే దేవుడి కంటే ఎవరు గొప్పోడు కాదు, మతం కంటే ఎవరు గొప్పోరు కాదు, మా భారతదేశం కంటే ఎవరు గొప్పోరు కాదు. దానికి మించి మనం ఎవరు కూడా పోయే ప్రయత్నం చేయొద్దు. సో మేము అందుకే అంటున్నాం, మేమేమంటున్నాము, ఇవాళ కూడా మేము అభిమానిస్తాం. ఎప్పుడు నువ్వు క్షమాపణ చెప్తా అభిమానిస్తాం.
ఇప్పుడు ఆయన చెప్పిన దాంట్లో మనం ఎందుకని పాజిటివిటీ వెతుక్కోకూడదు?
ఏం ఎత్తుకోవాలి, ఏం పాజిటివ్ మీరు చెప్పండి, ఎందుకు ఏం ఎత్తుకోవాలి?
ఆయన ఎందుకని విమర్శలు చేయాలి? ఇప్పుడు ఒక సహజంగా మనం ఉన్నాం సార్.
నువ్వు నమ్మనే నమ్మనే ఉన్నప్పుడు బ్లేమ్ ఎందుకు చేస్తున్నావు?
మీరే అన్నారుగా స్టార్టింగ్‌లో, నేను ఆయన నమ్మనని ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో అది నేను నమ్మనని మీరన్నారు. సో ఆయన
నేను కావచ్చు అన్నా, అది కావచ్చు అని అన్నా, ఎందుకంటే ఆయన పూజలు అవి చేస్తారు కదా, కానీ ఆయన నోటితోటి అన్నాడు కదా, మరి ఆయన మాటని నమ్మాలి కదా.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎండ్ ఆఫ్ the డే ఇప్పుడు నేను మంచోడు, నువ్వు ఏదన్నా నేను స్టేట్మెంట్ ఇస్తే నా స్టేట్మెంట్కే నువ్వు స్టిక్ ఆన్ అయి ఉంటావు కదా.
హ్మ్. ఇప్పుడు కానీ మనం ఆయన సినిమాలు మనం చూస్తే సార్, నిజంగా హిందుత్వాన్ని ఆయన నిజంగా ఆ!
నీకేం చెప్తున్నా, డెఫినెట్గా అందరూ అభిమానిస్తారు, మేము కూడా అభిమానిస్తాము.
హ్మ్.
కానీ ఒక రాంగ్ స్టేట్మెంట్ వల్ల నువ్వు హిందూ సమాజంలో ఒక విలన్ లెక్క ఉండొద్దని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఇప్పుడు కూడా నేను రాజబాబు ఒక రాంగ్, నేను ఇట్లా అనుకోలేదు, పొరపాటు జరిగింది అంటే ఎవరు కూడా హ్యాపీయే కదా, మేమంతా హ్యాపీయే కదా, మాకు పని లేదా?
హ్మ్. హ్మ్. ఇప్పుడు అంత పెద్ద దర్శకుడికి తెలీదంటారా?
నేనేమంటా అంటే మేమంతా
ఏం మాట్లాడాలి? ఏం మాట్లాడకూడదు అన్నది?
పెద్ద పెద్దోళ్ళు పొరపాట్లు చేయలేదంటారా?
ఆ!
చేయలేదంటారా? మీకు కరెక్ట్ అనిపిస్తుందా?
హ్మ్. హ్మ్.
యాజ్ ఎ రిపోర్టర్గా అడగకు, యాజ్ ఎ హిందువుగా మాట్లాడు.
ఆ! నేను కరెక్ట్ అంటలేదు. ఆ కాంటెక్స్ట్ మీరెందుకని మీరు నెగెటివ్‌లో చూస్తున్నారు అంటున్నాను సార్.
నువ్వు ఇప్పుడు డెఫినెట్గా చూస్తాను, నెగిటివ్ మాట్లాడితే నెగిటివే చూస్తాను కదా.
హ్మ్.
ఏ రోజైనా రాజమౌళి గారి గురించి ఎవరన్నా మాట్లాడారా?
మాట్లాడలేదు. ఫస్ట్ టైమ్ ఇప్పుడు ఇంత కాంట్రోవర్సీలోకి.
హిందూ సంఘాలకు ఏమైనా సంబంధం ఉందా?
హ్మ్.
ఇవాళ పని కట్టుకొని రోడ్ల మీదకి రావాల్సిన అవసరం ఉందా హిందూ సంఘాలకి?
హ్మ్.
నాకేం వేరే పని లేదా?
హ్మ్.
ఎందుకు ఫైట్ చేస్తున్నాము?
హ్మ్.
వాళ్ళ రాజమౌళి గారు లాంటి వాళ్ళే అంటే రేపు వేరేవాడు కూడా అంటాడు.
హ్మ్.
అర్థమైందా? ఇలా ప్రతి ఒక్కరికి కలిసి అయిపోయింది. ఇవాళ కొన్ని జబర్దస్త్ లాంటి టీవీ షోస్లా కామెడీలు చేసి, భగవద్గీతను కామెడీలు చేసి, రామాయణ కామెడీలు చేసి ఎన్నో స్కిట్స్ చేసినారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తోలు తీస్తాము ఇప్పుడు చేయండి, తప్పు కదా మరి.
హ్మ్. తప్పు. హ్మ్. బట్
అరే అని నిన్ను అంటేనే నీకు అంత కోపం వస్తుంది, అరే తురే అంటేనే నీకు అంత కోపం వస్తుంది.
ఆ!
ప్రేమగా మేము అభిమానిస్తాము, భక్తితో పూజలు చేసుకున్న భగవంతుణ్ణి ఏమన్నా అంటే మేము ఎందుకు పడతాము?
హ్మ్.
డెఫినెట్గా చిన్న పిల్లోడు స్కూల్కి పోతే ఏదైనా తప్పు చేస్తే టీచర్ ఇట్లా అంటే స్కూల్ మీద పోయి దాడులు చేస్తారు. మా గుళ్ళపై దాడులు చేస్తారు, మా మతంపై దాడులు చేస్తారు, మా విగ్రహాలు పగలగొడతారు, మాపై అనుచిత వ్యాఖ్యలు చేస్తారు. రియాక్ట్ కావద్దా?
హ్మ్.
కావాలి కదా మరి.
కావాలి. బట్ నేనేమంటున్నా అంటే, మీరు రియాక్ట్ అయ్యేంత సిట్యుయేషన్ ఆయన క్రియేట్ చేయలేదేమో అనుకుంటున్నాను నేను.
మీకు అనిపించలేదేమో, మీకు భక్తి తక్కువనేమో, మీకు భక్తి తక్కువనేమో, మీకు హిందుత్వంపై వినండి, మీకు భక్తి తక్కువనేమో, మీకు హిందుత్వంపై ప్రేమ లేదేమో ఉంటే మరి మీరు అట్లా
ఇప్పుడు ఆయన ఆ గ్లింప్స్ చూసారా? కాదు సార్. కాదు సార్. ఉంది. అందరికుంది. అందరికుంది. ఆ మీరు ఆ కంటెక్స్ట్ మీరు పాజిటివ్ వేలో తీసుకోవట్లేదు అంటున్నాను.
ఇప్పుడు మీరు సర్వే పెట్టండి, పోల్ పెట్టండి, పోల్ పెట్టండి. పోల్ పెట్టినాక మాట్లాడింది తప్ప కాదా మీరు చెప్పండి. మీరు యూట్యూబ్ ఛానల్ ద్వారా
చాలా మంది సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు కదా.
అదే అంటున్నా, ఎంత పర్సెంటేజ్ అనేది ఇంపార్టెంట్. పోల్ పెట్టమనేదే దానికి కదా. నాస్తికులు
కేవలం కొందరు మాత్రమే, కొందరికి మాత్రమే, కొన్ని సంఘాలకు మాత్రమే. ఇప్పుడు chikoti praveen లాంటి వ్యక్తులకు మాత్రమే అది నెగిటివ్ అనిపిస్తుందని నేను అంటాను.
ఏమొస్తుంది మాకు నెగిటివ్ అనిపిస్తుంది? మాకు ఆయన శత్రువు. ఆయన పాటకు ఆస్కార్ వచ్చినప్పుడు నేను పోయి రాహుల్ సిప్లిగంజ్ పోయి సన్మానం చేసి హంగామా చేసి వచ్చిన. That time we felt very proud. నువ్వు గొప్ప పని చేస్తే డెఫినెట్గా నిన్ను భుజాలకు ఎత్తుకుంటాం. హిందువులు అంతే, గొప్ప పని చేస్తే భుజాలకు ఎత్తుకుంటాం. మరి హిందుత్వానికి ప్రమాదం చేస్తే పాతాళం కూడా.
Hi, congratulations Volga videos for 18 million subscribers. Please do like and subscribe Volga videos.